warangal జిల్లా నలభై రెండు శాతం బిసి రిజర్వేషన్ల సాధనకై తన వంతుగా మద్దతు తెలుపుతున్నామని warangal నగర మేయర్ గుండు సుధారాణి రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈ కార్యక్రమంలో భాగంగా warangal గోపాలస్వామి గుడి ప్రాంతంలో ఉన్న కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి బీసీల ఐక్యతపై నినాదాలు చేయడం జరిగింది.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, పద్మశాలి ఐక్యత, మాకే మేమెంతో మాకంత. మేమెంతో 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 బీసీల ఐక్యత, నలభై రెండు శాతం బీసీల ఐక్యత.
కోసం బంద్ ఫర్ జస్టిస్ అనే కార్యక్రమాన్ని బీసీ సంఘాల జేఏసీ చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి మద్దతుగా అఖిల భారత పద్మశాలి సంఘం పూర్తి స్థాయిలో ఈరోజు తెలియజేయడం జరిగింది. ఈ మద్దతుగా ముందుగా గౌరవనీయులు స్వర్గీయ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు వారి ఆశయాల కోసం ఏదైతే బీసీల కోసం అడు అణగారిన వర్గాల కోసం చేసినటువంటి గొప్ప నాయకునికి మొట్టమొదలుగా పూలదండలు కులపక్షాన సమర్పించి ఈ బంద్కు పూర్తి స్థాయిలో అఖిల భారత పద్మశాలి సంఘం తరఫున మద్దతు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మా పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారి ఆదేశం మేరకు బీసీ కులగణన చేపట్టి పారదర్శకంగా రిజర్వేషన్ని ఏదైతే ఉందో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రిపోర్ట్ని అందరికీ తెలియజేసి అసెంబ్లీలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని అమలు చేసి దాన్ని గవర్నర్ గారికి పంపించడం జరిగింది. తర్వాత కేంద్రానికి కూడా అందరినీ అఖిలపక్షాల నేతలతోటి వెళ్దామనే ప్రయత్నాన్ని ఇప్పటి వరకు కూడా మేము చేస్తున్న కార్యక్రమానికి అక్కడ ఉన్నటువంటి కేంద్రం ఎవరికి కూడా అవకాశం ఇవ్వలేదు. దీనివలన ఇప్పుడు రిజర్వేషన్ అనేది మొన్న జరగాల్సిన దాన్ని కొట్టివేయడం జరిగింది. చిత్తశుద్ధితోటి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని కేంద్రం అమలు చేయడంలో విఫలమవుతుంది. వారి నైతికత ఏంటిదో ఇప్పుడు కనబడుతుంది. కానీ ఇప్పటికైనా అందరూ అఖిలపక్ష నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాల వారు కూడా ఐకమత్యంతో బీసీలందరూ కూడా ఈరోజు ఆనాటి తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అన్ని వర్గాలు కదిలి రోడ్డుకెక్కినాయో ఇప్పుడు కూడా అన్ని వర్గాలు కూడా కదిలి ఈరోజు రోడ్డుకెక్కినాయి బీసీ రిజర్వేషన్ కోసం. ఇది అంచెలంచెలుగా అమలయ్యే వరకు కూడా అందరము కలిసి ఐకమత్యంతో పోరాటం చేస్తామని తెలియజేసుకుంటున్నాం.